ప్రజావాణిలో ఫిర్యాదు చేయడానికి వచ్చిన ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఎర్రమన్ను కుచ్చ కాలనీకి చెందిన బేడబుడగ సంఘం కుటుంబ సభ్యులు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలోని 1వ వార్డు ఎర్రమన్ను చుక్క కాలనీకి చెందిన 32 మంది కుటుంబ సభ్యులు ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎర్రమన్ను చుక్క బేడబుడగ సంఘం నాయకులు అల్లం పండరి మాట్లాడారు. బేడబుడగ సంఘం నిండు సభలో సీఎం రేవంత్ రెడ్డి నిరుపేద బేడబుడగ సంఘం వారు 32 కుటుంబ సభ్యులు రేకులలో నివసిస్తూ ఉండేవారని, ఇప్పుడు ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ లో ఉంటున్నారని, వారికి ఇంటి పత్రాలు ఇచ్చి ఆదుకోవాలని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారిని వేడుకుంటున్నామని తెలిపారు. బేడబుడగ సంఘంలో చాలా మంది నిరుపేద ప్రజలు ఉన్నారని, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు మాకు అండగా ఉండి మా సంఘ సభ్యులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మా యొక్క సమస్యలు తప్పకుండా తీరుస్తారని అన్నారు. ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు, మీరంటే నాకు మంచి అభిప్రాయం ఉందని, అందుకే మీడియా ద్వారా మిమ్మల్ని కోరుచున్నాం. దయచేసి మా సంఘ సభ్యుల కుటుంబాలకు న్యాయం చేయగలరని కోరారు.
నాకు పాప ఉంది. నాకు తమాం స్థలం లేదు, నాకు ఉండని కూడా ఇంత కూడా లేదు. నేను నా పాపను పట్టుకొని 8-10 సంవత్సరాలు కిరాయి మీనే బతుకుతున్నా, ఇళ్ళల్లో పని చేసుకుంటా, నాకు ఏమీ కూడా లేదు. నాకు రూమ్ కావాలని కోరుతున్నా.
అక్కడనే ఉన్నారు, పైకి లేవలేదు, ఓ ఉద్యోగాలు లేవు. వాళ్ళు చదవడానికి కూడా తెలివి నేర్పే వాళ్ళు కూడా ఒక్కరు కూడా లేరు. అదేవిధంగా వీళ్ళు దేశ సంచారులయ్యి పాత సామాన్లు అమ్ముకుంటూ, పాత ఇనుప సామాన్ దందాలు చేసుకుంటూ, ఆ దందాలు కూడా నడవడం లేదు. ఇప్పుడు ఓన్లీ పెంటల పొడత ఏరుకుంటూ పోతున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఇండ్లు లేవు, వాళ్ళకు జాగాలు కూడా లేవు, వాళ్ళకు నివాసం చేయడానికి ఏది కూడా లేదు. అందు గురించి మేము పోయిన 8 రోజుల క్రితము మా కామారెడ్డి కలెక్టర్ గారికి ప్రజావాణిలో మేము పేపర్లన్నీ ఇవ్వడం జరిగింది. అదే విధంగా అప్లై చేసుకున్నట్టు కూడా జరిగింది. అదేవిధంగా ఎల్లారెడ్డిలో ఉన్నటువంటి డబల్ బెడ్రూముల్లో మా బేడబుడగ జంగాలకు అర్హత మాకు కూడా ఉండాలి. ఎందుకంటే డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం పట్ల ప్రకారంగా పేదవాళ్ళకు మాత్రమే ఆ ఒక బెడ్రూమ్లు ఇయ్యాల. ఎవరి మీరు చెక్ చేసి ప్రతి ఒక్కరికి అది అందజేయాలా. అదేవిధంగా అక్కడ నివాసం చేస్తున్న ప్రతి ఒక్కరు ఆ జంగాలకు వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా వాళ్ళకు మద్దతు ఇచ్చి వాళ్ళకు పైకి పైకి తీసుకెళ్ళాలి, ఒక్కొక్క మెట్టుకు పైకి తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న లైవ్లో చెప్పారు మాకు, బేడబుడగ జంగాలకు ఖచ్చితంగా మేము డబల్ బెడ్రూమ్లు ఇస్తాము, మీరు కొద్ది రోజులు ఆగండి, కొద్దిగా ఓపిక పట్టండి, మీ పిల్లల్ని చదివిపియండి అని కూడా మాకు ఒక లైవ్ కూడా ఇచ్చారన్న. అదేవిధంగా రేవంత్ సీఎం అయినప్పటికీ సార్ కూడా మేము ఒకటే కృతజ్ఞత చెప్తున్నాము, మా బేడబుడగ జంగాలకు ఇస్తున్న డబల్ బెడ్రూమ్లు వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి పట్టాలు చేయండి.
ఈ దేశాన్ని మీరు బాగుపరచండి అంతే. అదేవిధంగా మదన్ మోహన్ ఎమ్మెల్యే గారు కూడా మీరు ఓట్లు వేసి గెలిపించారు సార్ మిమ్మల్ని. మీరు కూడా మంచి మనసుతోటి మంచి అభిప్రాయము పేద ప్రజల మీద పెట్టి ఆ 32 కుటుంబాలు కాకుండా ఇంకా వెనుకబడ్డ ఎవరెవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకు కూడా ఎల్లారెడ్డి టౌన్లో ప్రతి ఒక్కరికి లేని గరీబ్కు రోళ్ల మీద నివసించే వారికి ఇవ్వండి. అంతేగాని ఎవరెవరికో ఇస్తే సార్ అరే మీరు పెద్దవాళ్ళు, మీరు ఆలోచించాలా, మేము పేదవాళ్ళం సార్, మేము రోళ్ళపైన పాతింప సామాన్ దందాలు చేసుకుంటూ పూట లేకపోతే కూడా మేము ఉపాసం ఉండి ఉత్త నీళ్లు దాగి తిరుగుతున్నాము, మా గురించి మెట్టు పైకి తీసుకెళ్తావని నీ మీద ఉన్న ప్రేమతోటి నిన్ను ఎమ్మెల్యేగా మేము గెలిపించుకున్నందుకు ప్రతి ఒక్కరు నిన్ను స్వాగతం పలకాలని ప్రతి ఒక్క బేడబుడగ జంగాలు.
అని చెప్పి మాట్లాడు.
ఆగా.
కలెక్టర్ గారికి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది పేదవాళ్ళం ఉన్నాము, వాళ్ళందరూ కూడా డబుల్ బెడ్రూమ్లు కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. దయచేసి ఈ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే వాళ్ళు ఎట్లా ఇవ్వాలంటే ఎంక్వైరీ చేసి ఎవరి పేరు మీద ట్యాక్సీ ఉంది, ఎవరి పేరు మీద ట్యాక్సీ కడతలేరు. ఒక్కొక్క కుటుంబంలో ఒక తల్లిదండ్రి పేరు మీద కుటుంబంలో ఒక్కొక్క పేరు మీద ట్యాక్సీ ఉంటే అలా నలుగురు కొడుకులు నలుగురు బిడ్డలు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? బిడ్డలకు ఇంటికి పోతే ఇస్తే పోతుంది అని అంటారు, కానీ కొడుకుల పరిస్థితి ఏం కావాలో, చిన్న ఇరుకు ఇంట్లోనే ఒక నలుగురం ఉంటున్నాం. అట్లాంటి సిచ్యువేషన్లో వాళ్ళకు కూడా ఒక double bedroom కావాలి. ఒక కార్డు మారి రేషన్ కార్డు మారి మినిమం 15 సంవత్సరాలు అవుతుంది. దాంట్లో రేషన్ కార్డుకి ఇంకొకసారి దిగుదామంటే అవకాశం కూడా 15 సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా ఛాన్స్ లేదు. మా పిల్లలకు పిల్లలు పుట్టిరు కానీ ఇంకా రేషన్ కార్డు లేదు, అలా పిల్లలకు లేదు, వాళ్ళకి లేదు. ఇప్పటిదాకా రేషన్ కార్డు 15 సంవత్సరాల నుంచి లేదు. అది లేకపోవడం ఒకటి సమస్య అవుతుంది. బట్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు వాళ్ళ భర్తలు వదిలేసినా కానీ కూడా ఒకవేళ వాళ్ళ భర్తలు
ఉన్న బెడ్రూమ్లలో కిరాయిలు ఉన్నాము, చేసినాము, చదువు లేదు మాకు, చిన్న ఉన్న సుంది ఏదో బతికినాము, అటును ఇటును అవో ఇవో ఏరుకొని బతికినాము. బతికి చేసి ఇంత గెలిపిర్రి మీకు బెడ్రూమ్లు ఇస్తాము అంటే గెలిపించినాము. గెలిపించి చేసి ఆ ఉన్నోళ్ళకే బెడ్రూమ్లు ఇచ్చిండు కానీ లేనోళ్ళకు బెడ్రూమ్లు ఇవ్వలేడు. ఉన్న వాళ్ళకే చూసి చూసి ఇచ్చిండు. మాకు ఇప్పుడు కొన్ని 40 బెడ్రూమ్లు మిగిలినాయి. అవి డబుల్ బెడ్రూములు మిలిగితే అందులో ఉత్త ఖాళీగా ఉన్నాయి ఎందుకు అని మేము రేకులల్లో కిరాయిలు తీసుకునే బదులు గండ్ల పోయి ఉంటామా.
తిరిగి తిరిగి కాలు పోతున్నాయి సార్. నా రెండు ముందని నాకు ఆరుగురు పిల్లలు ఉన్నారు, నాకు ఊరు గుడిసిన్నది. నేను తిరిగి తిరిగి చచ్చిపోతున్నా సార్. మాకు ఏది దయ చేయండి మీరు. మీ బిడ్డని నేను మా ఎవరు పట్టించుకోకపోతే కలెక్టర్ కూడా ఉన్నాయి అంటున్నాడు కానీ వస్తలేవు సార్ బయటికి.
పంపించారు. గిట్ల.